ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకి వస్తాడు. ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా ఆవిష్కరింపబడిన అవతారం నరసింహావతారం. విష్ణు మహేశ్వరుల దర్శనం చేసి నరసింహస్వామి వారి యొక్క దర్శన కారణం చేత కలియుగంలో ఇంత తేలికగా మోక్షానికి అర్హత పొందాలి అంటే అది ఒక్క ధర్మపురి క్షేత్రమునందు మాత్రమే సాధ్యమవుతుంది అని అక్కడ విరాజమానులైనటువంటి దేవతా స్వరూపాల వలన అర్థం. అమ్మ అన్నం వండగలదు కానీ బలవంతంగా పెట్టలేదు కదా. భగవానుడు ఇంత ప్రతిజ్ఞ చేసి మన కొరకు ధర్మపురిలో వెలిసి ఉన్నాడు. మనం మన కుటుంబాలతో పిల్లలతో అందరం బయలుదేరి వెళ్ళి ధర్మపురి క్షేత్రంలో దర్శనం చేసుకుని చక్కగా గోదావరి నదిలో స్నానం చేసి క్రమశిక్షణతో ప్రవర్తించి ఆ దేవాలయ దర్శనం చేసుకుని మనందరం కూడా భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణాలకి పాత్రులు. హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇది గీతాచార్యుని యొక్క ప్రతిజ్ఞ. అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మం, మాంసచక్షు చేత చూడటానికి వీలు కాని పరబ్రహ్మం ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తే దాన్ని అవతారము అని అంటారు. అది ఈశ్వరుడు కేవలం తన ఇచ్చ కొలది రాడు. ఏ కారణముల చేత తాను ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తాడో ఆయనే చెప్పాడు. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకి వస్తాడు. ఆయనని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి భక్తులు ఎవరు ఉంటారో వాళ్ళు ఆర్తికి లోనైనప్పుడు వాళ్ళని కాపాడడం కోసం ఏ రూపం ధరించి వస్తే ప్రయోజనం నెరవేరుతుందో అటువంటి రూపాన్ని ధరించి వస్తాడు. ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా ఆవిష్కరింపబడిన అవతారం నరసింహావతారం.
అపూర్వ దేవాలయాల్లో అరుదైన ఆలయం ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. మీడియాతో ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడం అపూర్వమని, మనిషికి దీర్ఘాయుష్యు ఉంటే ఏ కార్యమైనా చేయవచ్చునని, దీర్ఘాయుష్యులోని ప్రతిబంధకాలు తొలగించడానికి సాక్షాత్తు యమధర్మరాజు ఇక్కడ కొలువై ఉండడం అపూర్వ దేవాలయాల్లో అరుదైన ఆలయం ఇది ఒకటని ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు అన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం ఉదయం 10 గంటల ప్రాంతంలో ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. యోగానంద భరితమైన భంగిమలతో స్వామివారు తన రెండు చేతులు తొడలపై పెట్టుకుని పక్కన లక్ష్మి, ఆదిలక్ష్మి కొలువై ఉన్నారని అన్నారు. అంతేకాకుండా ధర్మపురి ఆలయానికి 8 దిక్కుల హనుమాన్ స్వామివారు స్వామిని సేవిస్తూ ఆలయానికి రక్షణగా ఉన్నారని అన్నారు. లోక కళ్యాణార్థం స్వామివారికి నిత్యం జరిగే అభిషేకాలు, పూజలు, హోమాలు, కళ్యాణం జరిగే ఈ ఆలయంకు నిత్యం ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకుని ధర్మ మార్గంలో పయనించాలని విజ్ఞప్తి చేశారు. దేశం, రాష్ట్రాలు సుఖశాంతులతో ఉండాలని స్వామివారిని ప్రార్థించాలని చాగంటి సందర్భంగా వెల్లడించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కోసం మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు ప్రజలు, అర్చకులు, వేద పండితులు, పాలకవర్గం కృషి చేస్తున్నారని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు. ఆలయ అర్చకులు, కార్యనిర్వహణాధికారి, పాలకవర్గం స్వామివారి దర్శనం కోసం తన పట్ల ప్రదర్శించిన ప్రేమానురాగాలు నా హృదయం సంతోషంతో నిండిపోయిందని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
స్వామివారి దర్శనార్థం రావడం జరిగింది. ఆ పైన ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు, ప్రజలు, ఈ దేవస్థానానికి సంబంధించిన వారందరూ కూడా అంత భక్తి తత్పరత కలిగిన వారు. నిజంగా కూడా చాలా అపూర్వమైన దేవాలయాలలో ఇది ఒకటి. మనిషి కోరుకునేది దీర్ఘాయుర్దాయం. ఆయుర్దాయం ఉంటే కదా శరీరంతో ఏదైనా ఆచరించి తరించడం. దానికి కావలసిన దీర్ఘాయువుని ఇవ్వడానికి ప్రతిబంధకం ఏదిందో అది తొలగించే యమధర్మరాజు గారు ఇక్కడ విరాజమానుడై ఉండడం, దేవాలయం చుట్టూ 8 దిక్కులా కూడా హనుమ పరివేష్టించి ఉండి స్వామిని సేవిస్తూ ఆ దేవస్థానాన్ని రక్షణ చేస్తూ ఉండడం, విశేషించి నరసింహస్వామి యోగానందాన్ని అనుభవిస్తూ రెండు తొడల మీద చేతులు వేసుకుని కూర్చున్నటువంటి ఆ అపూర్వమైన భంగిమ, పక్కన ఉన్న లక్ష్మీదేవి ఆదిలక్ష్మి, ఇంత గొప్ప దేవస్థానం చాలా అరుదైనటువంటి దేవాలయం, చాలా చాలా అరుదైన దేవాలయం. ఇంత గొప్ప దేవాలయం మనకి ఇంత సమీపంలో ఉండడం, ఇక్కడ సేవించుకోగలగడం నిజంగా పూర్వజన్మ సుకృతం ఉన్నవారికి మాత్రమే సాధ్యమయ్యే విషయం. అందరూ ఆ భగవంతుడికి నమస్కరిస్తే ఆయన దర్శనానికి అవకాశాన్ని, అర్హతని కటాక్షిస్తాడు. నా కోరిక ఒక్కటే, అందరూ ఇంత గొప్ప దేవస్థానాన్ని వినియోగించుకొని వచ్చి దర్శనం చేసుకుని స్వామి కృపకు పాత్రులై ధర్మాన్ని అనుష్ఠిస్తూ శాంతి భద్రతలతో అన్ని చోట్ల అన్ని రాష్ట్రాలు వృద్ధిలోకి వచ్చేటట్టుగా భగవంతుడు తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములను అందరి యందు ప్రసరించుగాక. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నిజంగా ఇక్కడ దర్శనం చేసుకొని ఆ అర్చక స్వాములు చూపించిన ప్రేమ, పాలక మండలి, కార్యనిర్వహణాధికారి గారు, అట్లాగే ఇక్కడ ఉన్న ఈ దేవస్థానం పాలక మండలి అధ్యక్షుల వారు, వారు వీరు అని ఏమి అంత ప్రేమతో వారు చేయించిన దర్శనం నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఎన్నాళ్ళు ఈ పులకరింత ఇలా నన్ను పట్టి ఉంటుంది. అందరి యొక్క అభ్యున్నతి కొరకు ఎన్నో పూజలు, ఎన్నో హోమాలు, ఎన్నో కార్యక్రమాలు, కళ్యాణాలు జరుగుతున్నాయి. వీటిలో పాల్గొని భక్తులందరూ కూడా తమకు కలిగిన ఆపదలను తొలగించుకుని శ్రేయస్సుని పొందెదరుగాక. స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు, వారి కుమారుడు ఈ క్షేత్రం అభివృద్ధిలోకి రావాలని చాలా విశేషమైనటువంటి పట్టుదలతో కృషి చేస్తున్నారు.
కన్ను చాలా సున్నితమైంది, కాపాడుకోవాలి. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. 18 మంది జగిత్యాల ప్రాంత నిరుపేదలకు జగిత్యాల ఎమ్మెల్యే కంటి వైద్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఉచితంగా కంటి ఆపరేషన్లు. జగిత్యాల పావని కంటి ఆసుపత్రి మరియు హ్యాపీ రోటరీ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు 18 మందికి జగిత్యాల ఎమ్మెల్యే కంటి వైద్యులు డాక్టర్ సంజయ్ కుమార్ శనివారం రాత్రి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేశారు. ఈ సందర్భంలో ఆదివారం ఉదయం 11 గంటల ప్రాంతంలో ఆసుపత్రి ఆవరణలో ఆపరేషన్ చేసుకున్న వారికి ఆపరేషన్ అనంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరిస్తూ ఉచిత కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి కంటి వైద్యులు డాక్టర్ విజయ్తో పాటు సారంగపూర్ మాజీ వైస్ ఎంపీపీ సొల్లు సురేందర్, పాత్రికేయులు శ్రీనివాస్, నాయకులు సత్తిరెడ్డి, జయరాం సురేష్, రంగమహేష్, సయ్యద్ గౌస్, మాజీ ఎంపీటీసీ మనాల వెంకటరమణ, మల్లేష్, రహీం, హనుమయ్య, భీమన్న, ఆసుపత్రి సిబ్బంది తదితరులు ఉన్నారు.
ధర్మపురి కమలాకరా?
అవును సార్.
ఇప్పుడు మీ శంకర్రావు సార్ వచ్చిండు.
సరే సార్.
ఓకేనా శంకర్రావు?
తెలిసే సార్, ఇక్కడనే ఉంటారు.
ఎవరమ్మా? చూడు మంచిగా. ఎవరమ్మా? ఉన్నావా? సరే అమ్మా. ఇటువంటి దస్తీలు కొని 4 మినిట్లు ఆరైంది. ఇవాళ ఏం లేదు, రేపు పొద్దుగాల లేచి ఇట్లా తీసి మీరు చేతులు కడుక్కోవాలి. మీ ఎవ్వరికి కూడా గోర్లు ఉండదు, సాఫ్ ఉండాలి. చేతులు కడుక్కొని ఈ దస్తి నీళ్ళలో వేసి మంచిగా చేపత మరిగినాక మరగబెట్టు. విన్నారా? బుడబుడ అనాలి. కొద్దిగా అయినాక నీళ్ళు వారమైంది. నీళ్ళు వారవేసినాక కొద్దిగా గోరెచ్చగా అవుతుంది. మెల్లగా ఇట్లా తీసి అదే పదనాదంతో ఇట్లా అని ఇట్లా కన్నంతా తుడవాలి. అర్థమైందా? కన్ను ఇది రెప్పలకు అంటాలే, మంచిగా చూడు, అందుకే నిలబడమన్నా. గిది ఏళ్ళు అంటద్దు, గిది రెప్పలకు అంటాలి. కన్ను మూసుకోమన్నా. అటెనక ఈ దస్తి తీసేయాలి. ఇంకోటి అలా రెండేయాలి. ఇంకోటి తీసి ఈ పక్కంతా తుడిచి మంచిగా ముఖం మెడలు అంతా తుడవాలి. అర్థమైందా? చప్పట్లతో ఒకసారి కొట్టు.
నాకు కాదు, మా విజయ్ సార్కు అందరికీ, మా కంపౌండర్లకు అందరు. మరి ఈ రకంగా నిరంతరం ఈ కార్యక్రమం చేస్తాం. దీని వెనకాల ఇంకొకటి ఉంటుంది. ఇంతకుముందు తమ్ముడు పక్కకి వెళ్ళి అడిగిండు, ఎంతమందికి సక్సెస్ అయింది, ఎన్ని ఫెయిల్ అయినాయి. అది మంచిగా ఉండేపటికే మరి మస్తు మంది వస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో 200 మందికి చేసినామంటే 200లలో 100కి 99 మంది మంచిగా ఉంటేనే వస్తారు. లేకపోతే ఆడికి పోకురా పోయి ఆయనతో అవుతారు అంటే, మొన్న ఏదో ఊర్లో చూసిన పాపం మంచిగా చేసి డాక్టర్ అటు ఇటు అయితే ఆ పక్కింటోడు కరీంనగర్ పోయి హైదరాబాద్ పోయి 5 లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చాడు. అట్లా కాకుండా నమ్మకంతో వస్తున్నారంటే మంచిగా అన్నాడు. మరి మంచిగా ఎట్లుంటుంది? డాక్టరు వైద్యం చేస్తాడు, ఆ భగవంతుడు న్యాయం చేస్తాడు. ఇది గవర్నమెంట్గా ఉంటుంది చెప్పి చెప్పిన ఆ కమలాపురం అమ్మ కూడా చూసుకోలేదు, చూసుకోవద్దు అనుకుంటున్నాను.
లేదు సార్, పెట్టద్దు అన్నాం కానీ.
ఏం కాదు, గదే చెప్తా. అందుకే నేను చెప్తున్నా, ఇంతంత కొద్దిగా పెట్టుకొని చూసుకోవచ్చు. తలస్నానం 10 రోజులు చేయాలి, బాగా పెట్టుకోకూడదు, కొద్దిగా పెట్టుకొని చూసుకోవాలి. 10 రోజుల తర్వాత తలస్నానం చేయాలి. కిందికి వెళ్ళి ఇలా పోయినాక చేసుడే. కానీ బకెట్లు గికెట్లు ఉందో నువ్వు అసంగులానికి గుంజేవు, మీరే పెట్టాలి. అందుకే మిమ్మల్ని లేచిన వాడు విన్నారా? మంచిగా ఇట్లా చేసి వాళ్ళు పెట్టి ఇస్తే వాళ్ళు పోసుకుంటారు. మీరు పోస్తే ఏం కాదు, కానీ బరువుల్లో వాటారు. తిండి కాడ పత్తేం లేదు. మీరు ఏం తింటే గదే పెట్టు, మీరు ఏం తింటే అది పెట్టు. ఇక కొద్దిగా పప్పులు అంటే అనుమానం, 3 రోజులు పెట్టకూడదు. ముల్లెంబ వేరే కాయగూరలు పెట్టు, బెండకాయలు, బీరకాయలు, కాకరకాయలు ఏదైనా పెట్టు, క్యారెట్ మీ ఇష్టం. కోడిగుడ్డు తినిపి పళ్ళు కారం తక్కువ పెట్టు 2-3 రోజులు, ఎందుకంటే గోళీలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా కారం తక్కువ పెట్టు. ఇక షుగర్ పత్యం, బీపీ పత్యం ఉంటాయి. ఇంకేదైనా అనుమానం ఉంటే మా కంపౌండర్ 20-25 ఏళ్ళకి వెళ్ళినారు, అన్నీ చెప్పే ఉంటారు. చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మళ్ళీ వచ్చినాడు ఖచ్చితంగా ఈ మందుల కవరు, మందుల చిట్టి పట్టుకొని రావాలి. కవర్ అంటే కవర్ కాదు, కవర్లో కవర్లో మిగిలిపోయినా కూడా అంటే సరిగా వాడినా లేదా చూస్తాం, అయిపోయిందా చూస్తాం, అవసరం ఉంటే మళ్ళీ రాసిస్తాం. విన్నారా? మళ్ళీ అన్నీ రాసుంటే నేను చెప్పినవి నేను చెప్పేదానికంటే ఎక్కువనే ఉంటాయి, కానీ మీరు జాగ్రత్త పడాలి. మీరు కూడా ఎక్కదక్క దుమ్ములో పోవద్దు. విన్నారా? 10 రోజులు ఇంట్లో కూర్చోవచ్చు. ఊరికే పండు పండు అనకూడదు. ఆపరేషన్ కాగానే నడిపించినా కదా, ఇంటికి పోయేటోళ్ళు జైతాల ఇంటికి పోయి వచ్చారు కదా, వాళ్ళు ఉండ్రి ఈయన పోతా ఉన్నారు. కృష్ణారావు శ్రీరామ్ అబ్బి చాకేనా ఇంటికి పోయి వచ్చినాం కదా, అంటే నడవచ్చు అన్నట్టు చెప్తాను చెప్తున్నా.
విద్య, వైద్యం రెండూ కూడా ప్రభుత్వ బాధ్యత. మాజీ మంత్రి జీవన్ రెడ్డి. మిలాత్ ఇస్లామియా కమిటీ సభ్యులు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలో మిలాత్ ఇస్లామియా కమిటీ సభ్యులు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని ప్రభుత్వ పరంగా వినియోగించుకునే వైద్య సేవలు ఎంత హక్కుగా భావిస్తారో ఆరోగ్యశ్రీలో కూడా వైద్య సేవలు వినియోగించుకోవడం హక్కుగా భావించాలని అన్నారు.
ఆదివారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ సేవలు గతానికి ఇప్పటికీ చాలా విస్తరింపబడ్డాయని అన్నారు. ప్రభుత్వ సేవలు వినియోగించుకోవడం మన హక్కుగా భావిస్తామని, ప్రభుత్వ పరంగా పొందలేని సేవలు ఆరోగ్యశ్రీలో ఉచితంగా పొందాలని సూచించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం తెలుగు రాష్ట్రాల్లో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభించబడ్డాయని అన్నారు. కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి ఆర్థిక భారం లేకుండా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు పొందగలిగే విధంగా ఆనాడు ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారని వివరించారు. అలాగే ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన నిర్వాహకులను ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి అభినందించారు.
అంటే వాస్తవం చెప్పాలంటే విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రభుత్వ బాధ్యత. हकीकत में तो एजुकेशन एंड हेल्थ है, ये कॉन्स्टिट्यूशनली ये हुकूमत की जिम्मेदार, मगर हुकूमत कर रहे, मगर पूरी तरह से करना बोले तो ये मुमकिन नहीं हो सकता। ऐसी वक्त में सोशल ऑर्गेनाइजेशन जैसे आपके मिल्लत इस्लामी की तरफ से आप लोग आगे बढ़कर रहे, खासकर तो सारे अवाम के वास्ते रखे तो भी खासकर मुसलमानों के वास्ते तो इस्लामिया मिल्लत के वास्ते तो बहुत काम आ रहा है। లో ప్రభుత్వ పరంగా ఏదైతుందో వైద్య సేవలు విస్తరించబడ్డాయి, గతానికి ఇప్పటికి చాలా విస్తరించబడ్డాయి. మన జగిత్యాల జిల్లా కేంద్రమైన తర్వాత ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ వచ్చింది. టీచింగ్ హాస్పిటల్ కంటే ముందుగానే mother and child care hospital, mother and child care, ఇప్పుడు మాతా శిశు సంరక్షణ కేంద్రం అనేది ప్రధానమైందని చెప్పండి. మరి ఒకసారి వివాహం జరిగిందంటే తప్పకుండా ప్రతి ఆడబిడ్డ తల్లి కావాలని కోరుకుంటుంది. అటువంటి తల్లులకు సంబంధించి డెలివరీస్ ఉచితంగా చేయడం అనేది కాదు, బాధ్యతతోనని చెప్పండి, బాధ్యతతోనని చెప్పంటారు. ఒకటి ఏంటంటే ప్రభుత్వ సేవలు వినియోగించుకోవటం మన హక్కుగా భావించాలి. ప్రభుత్వ పరంగా ఏవైతే సేవలు పొందలేమో అప్పుడు మనం విధి లేకుండా ప్రైవేట్ ఆసుపత్రులను, ప్రైవేట్ డాక్టర్స్ను ఆశ్రయిస్తాం. ఇప్పుడు మనం ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు పొందడం ఎట్లయితే హక్కుగా భావిస్తామో ప్రైవేట్ ఆసుపత్రుల్లో సేవలు పొందడం హక్కు కాదు అది. It's only agreement transaction, it's only agreement transaction. కానీ ప్రభుత్వం వాళ్ళు ఏదైతుందో they are not expected to deny the service. వాళ్ళు ఒకవేళ రుగ్మతలు సేవలు అందింపలేని పరిస్థితులు ఉన్నట్టయితే వాళ్ళు మనకు గైడెన్స్ ఇస్తారు, వాళ్ళు మనకు గైడెన్స్ ఇస్తారు. ఈ సేవలు ఇక్కడ అందుబాటులో లేవు, ఉన్న పరిస్థితి ఇది, మాతో అయినవారు మేము సేవలు అందిస్తాము, మీరు బెటర్ ఇన్స్టిట్యూషన్ అప్పర్ ఇన్స్టిట్యూషన్ వద్ద బాగుంటుందని చెప్పని మనకు గైడెన్స్ ఇస్తారు.
ఇక్కడ జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలు అన్నీ ఉన్నప్పటికీ విశ్వాసం అనేది ప్రధానం అని చెప్పి అంటున్నాయి. కాన్ఫిడెన్స్, ఆ కాన్ఫిడెన్స్ ఎంతవరకు అయితే మనం పొందలేమో మన సేవలు అనేది పొందడం కష్టమైతే అని చెప్పండి. ఆ విశ్వాసం కలిగించుడు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల బాధ్యత. ఆ విశ్వాసం కలిగించుడు ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత కూడా అని చెప్పండి. ప్రజాప్రతినిధులు మా బాధ్యత కూడా అని చెప్పంటున్నాను. అందుకే నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలుండి మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా కానీ సేవలు పొందటంలో దయచేసి మా దృష్టి తీసుకు. అదొక సబ్జెక్ట్ అనేది కాదు, ఆప్థమాలజీ కానీ, డెంటల్ కానీ, ఆర్థో కానీ, జనరల్ సర్జరీ కానీ, anything I'm telling, anything I'm telling. తప్పకుండా ఏది ఇస్తుందో నేను అందుబాటులో ఉంటున్నా. ఇక్కడ నేషనల్ హెల్త్ మిషన్, జాతీయ ఆరోగ్య పథకం క్రింద ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఇవాళ మనకు గతం లోపల అర్బన్ హెల్త్ సెంటర్ స్టార్ట్ చేసినామే. అర్లియర్ మన ఇంటిగ్రేటెడ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏదైతుందో అర్బన్ హెల్త్ సెంటర్ స్టార్ట్ చేసుకున్నాం ఆరంభం లోపల.
సోమవారం జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో యథావిధిగా ప్రజావాణి కార్యక్రమం వినియోగించుకోవాలని కోరిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ప్రజల సమస్యల సత్వర పరిష్కారం కోసం జిల్లా కలెక్టరేట్లో ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు నిర్వహించే ప్రజావాణి కార్యక్రమం యథావిధిగా సోమవారం నుంచి కొనసాగిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతాల్లో ఒక ప్రకటనలో తెలిపారు. కావున జిల్లా ప్రజలు గమనించి ప్రజావాణి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కలెక్టర్ సత్యప్రసాద్ తన ప్రకటనలో జిల్లా ప్రజలను కోరారు. జగిత్యాల జిల్లా పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం కౌన్సిల్ సభ్యుల సర్వసభ్య సమావేశం పాల్గొన్న జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. సిపిఎస్ రద్దు కొరకు కృషి చేస్తానన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మేరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు కొరకు కృషి చేస్తానని జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో స్థానిక ఎల్జీ గార్డెన్ జగిత్యాలలో పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం జగిత్యాల జిల్లా శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బోయినపల్లి ఆనందరావు, యాళ్ల అమర్నాథ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన జిల్లా సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కొరకు కృషి చేస్తానని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 30,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పించిన ఘనత రాష్ట్ర ప్రభుత్వానిదే అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇటీవల పదోన్నతి పొందిన 153 మంది ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
ఏదైతే చర్చించారో నా వంతు నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా స్కూళ్ళలో చాలా సమస్యలు ఉన్నాయి. అతి ముఖ్యమైన సమస్య, మీరు ఇంత విద్యావంతులై విద్య నేర్పేవాళ్ళై పిల్లల కోసం స్కూల్కి వెళ్ళినప్పుడు ఊడ్చేటోళ్ళు లేని పరిస్థితి, బాత్రూంలలో నీళ్లు పెట్టలేని పరిస్థితి, అది కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని సాల్వ్ అయింది. ఎన్ని ఉన్నా కానీ కొంత ప్రభుత్వ పాఠశాలలో కొన్ని వసతులు కావచ్చు, ఇవన్నీ ఉన్నారు. ముఖ్యంగా టీచర్ల విషయానికి వస్తే మొన్న ఈ మధ్య కూడా చర్చ జరిగినప్పుడు చెప్తా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా యావరేజ్గా 30 మంది విద్యార్థిని విద్యార్థులకు ఒక టీచర్ ఉంటే మన దగ్గర 12 నుంచి 15 ఉంటా ఉన్నారు. అంటే ఇప్పటికి కూడా టీచర్ల సంఖ్య ఎక్కువనే ఉన్నా కానీ విద్యార్థులు ఇంకా కూడా ఎక్కువ మందిని మనం స్కూళ్ళలో తీసుకోవాలి. కొన్ని స్కూళ్ళలో ఉదాహరణ కోటే స్కూల్ ఉంది, అక్కడ కూర్చోవడానికి కూడా స్థలం లేదు. నేను జస్ట్ ఇప్పుడే రాయికల్ నుంచి వచ్చిన, అక్కడ చెప్తున్నారు గర్ల్స్ హై స్కూల్లో క్లాస్ రూమ్ సరిపోతారు. ఈ రోజు నాకు చెప్పిన ముచ్చట, అక్కడ ఉన్న మాజీ ప్రజాప్రతినిధి, బాయ్స్ స్కూల్లో స్ట్రెంత్ లేదు. వాళ్ళు లాస్ట్కి ఏం చెప్తున్నారు, ఇప్పటికిప్పుడు కట్టించుడు కాదు కానీ అమ్మాయిలు అబ్బాయిల దాంట్లో పారిపోయారు, అమ్మాయిలు అబ్బాయిలు అమ్మాయిల దాంట్లో పారిపోయింది, కట్టయితే సరిపోతుంది. అంటే ఈ రకమైన అసమానత కొంత సమతుల్యత లేక ఇబ్బంది. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు నూతన విద్యా విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు, నేను కూడా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చినాను. సో వారు జెడ్పీహెచ్ఎస్ నుంచి వచ్చారు, నేను మున్సిపల్ స్కూల్ నుంచి వచ్చాను. సో స్కూళ్ళ సమస్యలు కావచ్చు, టీచర్ల సమస్యలు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న ముఖ్యమంత్రి వారే విద్యాశాఖ కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి తప్పకుండా వివిధ అంశాలపైన మీరు ఏదైతే ఈరోజు తీర్మానం చేస్తున్నారో అవన్నీ కావచ్చు. అదేవిధంగా మీ నాయకుడైన మిత్రుడు ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారితో కలిసి నేను కూడా ఏదున్నా కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి పరిష్కారం వైపు నేను కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. చెప్పండి చెప్పండి.
గొల్లపల్లి గణేష్ గారు వేదికపైకి రావాలి. School assistant ZPHS Madhur physical science. Bharathi madam గారు పీజీహెచ్ఎం మర్కెపల్లి ఈ నెలలో రిటైర్ అవుతూ ఉన్నారు, వేదికపైకి రావాలి.
Is Gullapet.
సరే, మా ఇంటి మా నాన్న తమ్ముడు
నెక్స్ట్ ఉప్పు జగపతి గారు. మహిళా ఉపాధ్యాయులందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
పేద పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు కాబట్టి వారికి నాణ్యమైన విద్యను, సంస్కారాన్ని చేస్తున్న పిఆర్టీలకు మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పరచుకొని
బీసీలపై కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది కపట ప్రేమ, హైకోర్టు తీర్పుతో బయటపడిందంటున్న జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ దావా వసంత సురేష్. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న కపట ప్రేమ హైకోర్టు తీర్పుతో బయటపడిందని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ శ్రీమతి దావా వసంత సురేష్ అన్నారు. జగిత్యాల రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. కామారెడ్డి డిక్లరేషన్తో బీసీ సమాజాన్ని కాంగ్రెస్ అయోమయంకు గురిచేసిందన్నారు. బీసీ కులాలను ఆశల పల్లకిలో నెట్టి చెల్లని జీవోతో బీసీ సమాజంతో చెలగాటమాడిందని అన్నారు. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు నాయకులుగా ఎదిగే అవకాశం పోగొట్టిందని, కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం బీసీలను వాడుకుందని ఆరోపించారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షుడు ఆనందరావుతో పాటు మాజీ సర్పంచ్ బుర్రా ప్రవీణ్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు బందెల శేఖర్, మహేష్ గౌడ్, రాకేష్, వెంకటేష్, లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
తప్పు అని చెప్పేసి మాట్లాడి ఇవాళ కోర్టుకు వెళ్ళింది ఎవరు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో అంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి సర్పంచ్ సరిత గారి ద్వారా మరి హైకోర్టులో పిటిషన్ వేయించారు. మరి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఉండి ఒక కాంగ్రెస్ సర్పంచ్ వారితోటి మరి పిటిషన్ వేయించి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి హైకోర్టులోకి వెళ్ళి మరి ఈ రిజర్వేషన్లను ఆపిన ఎవరు అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కాళ్ళల్లో కట్టబెట్టినట్టు కేసీఆర్ చేస్తేనేమో కాదు, కేసీఆర్ కాక మేం చేస్తేనేమో మరి నిజం అనే విధంగా వ్యవహరించడం. ఇవాళ ఇది షెడ్యూల్ 9లో పెడితే మాత్రమే మరి ఈ యొక్క బీసీ బిల్లుకు పూర్తిగా కూడా చట్టభద్రత వస్తుంది. చట్టబద్ధత కల్పించినప్పుడే మరి మా బీసీలకు కావాల్సినటువంటి హక్కులు మరి పదిలంగా ఉంటాయి. ఎవరు ప్రభుత్వం మారినా, ఎవరు వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా షెడ్యూల్ 9లో పెడితే మాత్రమే అది పూర్తిగా కూడా చట్టబద్ధత కల్పించినట్టయితే అది పార్లమెంట్ లో చేయాల్సిన బిల్లు. మరి ఇక్కడ ఈ గవర్నర్ దగ్గర బిల్ పెండింగ్ ఉండి, రాష్ట్రపతి బిల్లు దగ్గర పెండింగ్ ఉండి, డైరెక్ట్ పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మాట్లాడకుండా నువ్వు వెళ్ళి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి మోడీ దగ్గర అమర నిరాహార దీక్ష చేస్తే తప్ప అది పాస్ కాని బిల్లును పట్టుకొని ఇవాళ నేను లోకల్ బాడీస్ ఎలక్షన్లకు జీవో ఇచ్చిన జీవోను, చెల్లని జీవోను పట్టుకొని మరి ఇలా బీసీల మీద కపట ప్రేమ చూపిస్తా ఉన్నారు. అసలు మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి ఏం చేసిర్రు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గద్దెనెక్కి ఒక డ్రామా ఆడుతున్నాడు. ఇది ఒక రాజకీయ క్రీడగా ఇలా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడే తప్ప బీసీల మీద తనకి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదనేది వాస్తవం. ఎందుకంటే
ఇది.